ॐ నమో నారాయణాయ.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనము ఎవరి జోలికి పోకపోయినా వాళ్ళు మన మీదికి వస్తూ ఉంటారు. మన పని మనం చేసుకుంటూ పోతూ ఉన్నా మనల్ని సర్వనాశనం చేయాలని మన చుట్టూ ఉండేవాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. మన మీద విపరీతమైన శత్రుభావము, ద్వేషము, నరదృష్టి కలిగి ఉంటుంది. ఈ విషయము ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటుంది. మనము ఉన్నత స్థాయికి ఎదుగుతూ పోతూ ఉంటే ఎదుటి వాళ్లకు ఈర్ష్యాద్వేషాలు కలుగుతూ ఉంటాయి. ఇది ప్రకృతి సహజం. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, పళ్ళు ఉన్న చెట్లకే దెబ్బలు అని. ఈ నరదృష్టి, నరఘోష అనేది ఇరవై ఒకటవ శతాబ్దంలో చాలా ఎక్కువగా ఉందని పెద్దలు చెప్తున్నారు. పూర్వం కూడా నరదృష్టి ఉండేదట, కానీ ఇంత ఉండేది కాదట. వాళ్లకు ఉన్నంతలో తినేవారు, చేతనైతే నలుగురికి సహాయం చేసేవారట. కానీ ఇప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దంలో విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాము మనమందరము. ఎందుకంటే పది రూపాయలు వచ్చే చోట వంద రూపాయలు రావడము మొదలయ్యింది. అలా వచ్చేసరికి అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, బంధువుల మధ్య ఇలా ఇళ్లలో భేదాలు వచ్చి వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు మాకంటే అనే భావన ఎక్కువయ్యి నరదృష్టి, నరఘోష ఎక్కువైపోయింది. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన బంధువులు కాకపోయినా కూడా నరదృష్టి ఎక్కువ అవుతూ ఉంటుంది. అదే మనకు ఎవరో తెలియని వాళ్ళు ఒక మంచి ఇల్లు కొన్నారు, మంచి కారు కొన్నారు అంటే మనము ఆటోమేటిక్గా బాగుంది, బాగా కొన్నారు అంటాము. కానీ మనకు తెలిసిన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు కొంటే మాత్రం మనము ఈర్ష్యపడతాము. ఇది సహజ సిద్ధము మానవులకి. ఇలాంటి నరదృష్టిని తొలగించుట కోసము స్కాందపురాణంలో వ్యాసుడు కొన్ని విషయాలు చెప్పారు. అవి ఏంటో తెలుసుకుందాం. ప్రతిరోజు సముద్ర స్నానము చేయాలి అని చెప్పారు. కంగారు పడకండి, సముద్రం ఎక్కడుంది మనకు అని. దీనికోసము పదకొండు ఆవగింజలు తీసుకొని మీరు స్నానం చేస్తున్న నీటిలో వేసుకొని స్నానం చేయండి. రోజు తలకు స్నానం చేయకపోయినా తల మీద నీళ్లు చిలకరించుకోండి. ఇలా నలభై ఐదు రోజుల పాటు చేస్తే మీకున్న నరదృష్టి, నరఘోష, శత్రుబాధ అన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. దీనికి సముద్ర స్నానం చేసినంత ఫలము ఉంటుందట.
ఇది ఏమీ పెద్ద విషయం కాదు కాబట్టి మనము సులభంగా ఆచరించవచ్చు. రెండవది, సింహద్వారం మీద గుమ్మడికాయతో పాటు పటికను కూడా కలిపి కట్టండి. మూడవది, విష్ణు ఆలయాలలో స్వామి కళ్యాణంలో కొబ్బరికాయలను దొర్లిస్తారు కదా, ఆ కొబ్బరికాయలు మీకు దొరికితే తెచ్చుకొని ఇంటిలో ఒక పసుపు గుడ్డలో కట్టి ఇంటిలో ఏదో ఒక మూలలో లేదా బీరువాలో అయినా పెట్టండి. ఇది ఎవరికీ కనపడని అవసరం లేదు. అలా చేయడం వల్ల కూడా నరదృష్టి, నరఘోష, శత్రుబాధ తగ్గుతుందని పెద్దలు చెప్తున్నారు. నాలుగవది, నరఘోష కోసము రెండు వెండి వెండి దీపాలలో నెయ్యి వేసి మీ ఇష్టదైవం ముందు దీపారాధన చేస్తూ ఉండండి రోజు. ఈ చిన్న విషయాలు పాటించడం ద్వారా మీకు నరదృష్టి, నరఘోష, శత్రుబాధ తగ్గిపోయి జీవితంలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తారు అని పెద్దలు చెబుతున్నారు. ఈ విషయము మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.